లక్ష్మి ఇంకా ఆఫీస్ నుంచి తిరిగి రాకపోవడంతో జయదేవ్ కావాలనే మిత్ర లక్ష్మీలను దగ్గర చేయడం కోసం మిత్రకు వినిపించేలాగా తన తల్లితో, అమ్మ లక్ష్మి ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు, అసలే వర్షం పడేలాగా ఉంది, నాకు చాలా కంగారుగా ఉందమ్మా అని చెప్పి జయదేవ్ నేను వెళ్ళి లక్ష్మిని తీసుకొని వస్తానని చెప్పేసి అంటూ ఉంటే, నీకు చేయి నొప్పి అన్నావు కదరా, ఇప్పుడు నువ్వు వెళ్ళడం వల్ల లక్ష్మికి మరింత ఇబ్బంది అవుతుంది, నువ్వు పేషెంట్ లాగా ఉంటే లక్ష్మి నిన్ను తిరిగి తీసుకొని రావాల్సి వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు ఎలా అంటూ వాళ్ళిద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు విని మిత్ర జయదేవ్ దగ్గరికి వచ్చి, డాడ్ లక్ష్మి తీసుకురావడానికి నేను వెళ్తాను, మీరేం కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటాడు. చాలా thanks నాన్న, లక్ష్మి కోసమే నువ్వు ఈ మాట చెప్తున్నావు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, లేదు డాడ్ నేను మీరు ఇబ్బంది పడకూడదని చెప్పి లక్ష్మిని తీసుకొద్దామని చెప్పి అనుకుంటున్నానని చెప్పేసి మిత్ర వెంటనే బయలుదేరి లక్ష్మిని తీసుకురావడం కోసం ఆఫీస్కి వెళ్తాడు. ఇక మిత్ర వెళ్ళడంతో జయదేవ్ బామ్మ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. అమ్మయ్య మొత్తానికైతే మిత్రని లక్ష్మి దగ్గరికి పంపించేశావు, తిరిగి వచ్చేటప్పుడు వీళ్ళిద్దరూ కలిసిపోయి ఒకటై వస్తే బాగుండు అని చెప్పి జయదేవ్ తన తల్లితో అంటూ ఉంటాడు. ఇక మిత్ర లక్ష్మిని తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత లక్ష్మి ఒకతే ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మిత్ర మొదట లక్ష్మి మీద సీరియస్ అవుతాడు. ఏంటి లక్ష్మి ఇదంతా, అసలు ఈ టైంలో నిన్ను ఆఫీసులో పనిచేయమని ఎవరు చెప్పారు అని మిత్ర సీరియస్ అవుతూ ఉంటే, ఇక అప్పుడు లక్ష్మి, అది కాదు మిత్ర గారు, మనీషా నాకు ఒక పని అప్పగించింది, అది ఎలాగైనా సరే ఈరోజే పూర్తి చేయాలి అని చెప్పేసి అన్నది, అందుకే నేను ఇంకా ఆఫీసులోనే వర్క్ చేస్తున్నాను అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటే, టైపింగ్ మిషన్ మీద వర్క్ చేస్తున్నావేంటి, నీ సిస్టమ్ ఏమైంది, ఇలా టైపింగ్ మిషన్లో వర్క్ చేస్తే వారం రోజులైనా సరే నువ్వు చేసే పని పూర్తవ్వదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి, మనీషా నాకు ఈ టైపింగ్ మిషన్లో వర్క్ చేయమని చెప్పింది మిత్రగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అప్పుడు మీ ఉదయం మనీషా అన్న మాటలు మిత్ర గుర్తు చేసుకుంటాడు. ఎలాగైనా సరే లక్ష్మి ఈ కంపెనీ వదిలి వెళ్ళిపోయేలాగా నేను చేస్తాను, కానీ నువ్వు మాత్రం నేనేం చేసినా కూడా మాట మాట్లాడకూడదు అని చెప్పి మనీషా తన దగ్గర మాట తీసుకున్న విషయాన్ని గుర్తు చేసుకొని, మిత్ర సారీ లక్ష్మి, ఇక ఈ విషయంలో నేను కూడా నీకు ఎటువంటి హెల్ప్ చేయలేను అని చెప్పి మనసులోనే అనుకుని, సరే ఇంటి దగ్గర అందరినీ కోసం పద అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటే, అయ్యో అధికారి మిత్ర గారు, నేను చేయాల్సిన వర్క్ ఇంకా పూర్తవ్వలేదు చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీ బాస్ని చెప్తున్నాను, రేపు ఆ వర్క్ని పూర్తి చేసుకోవచ్చు, ముందైతే మనం ఇంటికి వెళ్దాం పద, బాగా వర్షం పడేలా ఉంది అని చెప్పి మిత్ర బలవంతంగా లక్ష్మిని తన కారులో ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక మిత్ర అలా లక్ష్మిని కారులో తీసుకొని వెళ్తున్నప్పుడు లక్ష్మి చాలా లేట్ అయిపోయింది, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళి ఏం వంట చేసుకుంటావులే అని దారిలో ఏమైనా తినేసి వెళ్దాము అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటాడు. అయ్యో వద్దురా మిత్ర మిత్ర గారు, పర్వాలేదు, నాకేమీ ఆకలిగా లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు అలాగే అంటావు, మధ్యాహ్నం ఎప్పుడో తినుంటావు, ఆకలిగా లేకుండా ఎలా ఉంటుంది, రా అక్కడ ఒక దోశల బండి కనిపిస్తుంది, వెళ్ళి అక్కడ తిందామని చెప్పేసి మిత్ర అక్కడ కారు ఆపుతాడు. ఇద్దరు కూడా కారులో నుండి కిందకి దిగుతారు. లక్ష్మి డోర్ వేసేటప్పుడు అనుకోకుండా తన చేతి వేళ్ళు ఆ డోర్లో పడి నలుగుతాయి. ఇక దాంతో లక్ష్మికి బాగా నొప్పిగా అనిపిస్తుంది. అయ్యో అని చెప్పేసి లక్ష్మి అలా గట్టిగా అడగడంతో ఏమైంది లక్ష్మి గారు అని చెప్పి మిత్ర గారు అడుగుతారు. డోర్ వేస్తుంటే చేతి వేలు నలిగే మిత్రాయిగా మిత్రగారు అని చెప్పేసి లక్ష్మి అంటుంటే మిత్ర ఎంతగానో కంగారు పడిపోతూ చూసుకోవాలి మి కదా లక్ష్మి, జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత సరే రా దోశ తిందాము అని చెప్పి ఒక పెద్ద ఆయన అక్కడ దోశలు వేస్తుంటే రెండు దోశలు ఇవ్వరా అని చెప్పేసి మిత్ర ఆయనని అడుగుతాడు. నన్ను క్షమించు బాబు, నాకు కాస్త ఆరోగ్య బాగోలేదు, ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఆ పెద్ద ఆయన అంటూ ఉంటే ఇక మిత్ర మీరు ఏమీ అనుకోకపోతే నేను దోశలు వేసుకుంటాను, మీరు ఇలా కూర్చోండి అని చెప్పి ఆ పెద్ద ఆయనతో అంటాడు. సరే బాబు అని చెప్పేసి ఆ పెద్ద ఆయన పక్కనే కూర్చుంటాడు. ఇంకా మిత్రని స్వయంగా లక్ష్మి కోసం దోశలు చేస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి అలా కూస్త దూరం నుండి మిత్రను చూస్తూ ఉంటుంది. మిత్ర లక్ష్మి కోసం దోశ వేసి తీసుకువెళ్ళి లక్ష్మికి ఇస్తాడు. ఇదిగో లక్ష్మి తిను అని చెప్పి మిత్ర లక్ష్మి చేతికి ప్లేట్ ఇవ్వబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి చెయ్యి బాగా నొప్పిగా ఉండడంతో ఇక తన చేతిని చూసుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మి పక్కన పడుతున్న ఇబ్బందిని చూసి నీ చెయ్యి నగిలింది కదా, సారీ లక్ష్మి, నాకు ఆ విషయం గుర్తుకు లేదు అని చెప్పి ఇక ఆ చేతితో ఎలా తింటావు, సరే నేనే నీకు తినిపిస్తాను తిను అని చెప్పి మిత్ర తనే స్వయంగా లక్ష్మికి దోశ తినిపిస్తాడు. మిత్ర అలా ప్రేమగా లక్ష్మికి దోశ తినిపిస్తూ ఉంటే లక్ష్మి చాలా ఆనందపడుతూ ఉంటుంది. మీరు కూడా తినండి మిత్ర గారు అని లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర పర్వాలేదు లక్ష్మి, నేను ఇంటి దగ్గర భోజనం చేసి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే కొంతమంది రౌడీలు బాగా తాగేసి అటువైపుగా వస్తారు. ఆ పెద్దాయన దగ్గరికి వెళ్ళి, ఏ పెద్దాయన మాకు ఆమ్లెట్ కావాలి వేసిస్తావా అని ఆ పెద్దాయన్ని ఆ రౌడీలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. నన్ను క్షమించండి బాబు, నాకు ఆరోగ్యం అస్సలు బాగోలేదు. నేను ఇప్పుడు ఇంటికి వెళ్దామని అనుకొని అన్నీ సర్దుకుంటున్నాను. పైగా ఇక ఆమ్లెట్ వేయడానికి నా దగ్గర ఎగ్స్ గిట్లా లేవు అని చెప్పి పెద్ద ఆయన ఆ రౌడీలకు చెప్తూ ఉంటే రౌడీలు మాత్రం పెద్ద ఆయన చెప్పే మాటలు ఏం మాత్రం వినిపించుకోకుండా, ఏ ముసలోడా మాకు ఏదో చెప్తావా, మేము అడిగితే ఆమ్లెట్ వేసి ఇవ్వనంటావా అని చెప్పి వాళ్ళు పెద్ద ఆయనతో గొడవ పడుతుంటారు. ఇక ఇదంతా చూస్తున్న మిత్ర ఉండబట్టలేక ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఆ పెద్ద ఆయనకి ఒంట్లో బాగాలేదని చెప్తూ ఉంటే వినిపించుకోకుండా ఏంటి ఆయన మీద దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్పి మిత్ర ఆ రౌడీలను తిడుతూ ఉంటే ఇంకా అప్పుడు రౌడీలు వచ్చాడురా హీరో, మనకే నీతులు చెప్తున్నాడు అని చెప్పి వాళ్ళ మిత్రులతో గొడవ పడుతూ ఉంటారు. ఇంకా లక్ష్మి ఏ వైపు నుండి ఏ గండం వస్తుందో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మిత్ర గారు వద్దు, వాళ్ళతో గొడవ పడొద్దు, మనం వెళ్ళిపోదాం రండి అని చెప్పి మిత్ర చేయి పట్టుకొని లాక్కెళ్దామని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ రౌడీలు, నువ్వు ఆ అమ్మాయిని చూస్తారు కదా హీరోలాగా రెచ్చిపోతున్నారు అని చెప్పి ఇప్పుడే ఏం చేస్తావో చూస్తాను అని చెప్పి వాళ్ళు లక్ష్మి చేయి పట్టుకొని, ఇక లక్ష్మి చేయి పట్టుకొని వాళ్ళు లక్ష్మి మిస్బిహేవ్ చేస్తూ ఉండడంతో మిత్ర వాళ్ళతో ఫైట్ చేస్తాడు. లక్ష్మి ఏమో మిత్రకు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు వాళ్ళ దగ్గర ఉన్న ఆ మందు బాటిల్ని తీసుకొని దాన్ని పగలగొట్టి మిత్రని పొడవబోతూ ఉంటే అప్పుడు లక్ష్మియే మిత్రని ఆ ప్రమాదం నుండి కాపాడుతుంది. ఒక రాయి తీసుకొని ఆ రౌడీ తల మీద కొట్టడంతో ఆ రౌడీ తన చేతిలో ఉన్న గాజు సీసాని కింద పడేస్తాడు. ఇక ఆ విధానంగా లక్ష్మి మిత్ర ప్రాణాలని కాపాడుతుంది. ఇక ఆ తర్వాత మిత్ర వాళ్ళని బాగా కొట్టి పోలీసులకు ఫోన్ చేయడంతో ఆ రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. ఇక పెద్ద ఆయన మిత్రకు ట్యాంక్ చెప్తాడు. తర్వాత మిత్ర కూడా ఆ పెద్ద ఆయనకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ డబ్బులే ఇచ్చేస్తాడు. తర్వాత మిత్ర లక్ష్మిని తీసుకొని ఇంటికి వెళ్దామని అనుకొని కార్ స్టార్ట్ చేసుకుంటూ ఉంటే ఇంకా అనుకోకుండా కార్ ట్రబుల్ ఇవ్వడంతో అలా వాళ్ళిద్దరు కూడా అక్కడే ఆగిపోతారు. ఇంతలో పెద్ద వర్షం అయితే మొదలవుతుంది. పెద్ద వర్షం మొదలవడంతో క్యాబ్స్ కూడా ఏవి బుక్ అవ్వడు. ఇక దాంతో లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా అలా చాలాసేపు రోడ్డు మీద ఉంటారు. ఇక ఆ పెద్ద ఆయన మిత్ర లక్ష్మి ఇద్దరు పడుతున్న ఇబ్బందిని గమనించి, బాబు మీరు ఏమీ అనుకోకపోతే మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే ఉంది, ఈ రాత్రికి మీరు అక్కడుండి ఉదయాన్నే వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆ పెద్ద ఆయన అంటూ ఉంటే అప్పుడు మిత్ర, సరేనండి, నేను అక్కడికి వచ్చిన తర్వాత మా వాళ్ళకి ఫోన్ చేస్తాను. మా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వెహికల్ పంపిస్తారు. అప్పుడు నేను వా మేము వెళ్ళిపోతామని చెప్పేసి మిత్ర ఆ పెద్ద ఆయన వాళ్ళ ఇంటికి లక్ష్మిని తీసుకొని వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర ఉన్న జయదేవ్ వాళ్ళేమో మిత్ర వాళ్ళ గురించి చాలా కంగారు పడిపోతుంటారు. అరవింద ఏమో మిత్ర ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, టీవీలో ఏమో తుఫాన్ అని చెప్తున్నారు, ఇప్పుడు మిత్ర ఎక్కడున్నాడో ఏంటో, ఫోన్ చేస్తుంటే కలవటం లేదు అని చెప్పి అరవింద కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు జయదేవ్, నువ్వేం కంగారు పడకు అరవింద, లక్ష్మి ఇంకా ఆఫీస్ నుంచి రాకపోవడంతో నేను మిత్రని పంపించానని చెప్పి జయదేవ్ అంటాడు. అసలు ఏంటండి మీరు మాట్లాడేది? మిత్రకు అసలే గండాల మీద గండాలు, అది కాక లక్ష్మి పక్కనున్న ప్రతిసారి మిత్రకు ఏ గండం వస్తుందోనని నేను టెన్షన్తో చచ్చిపోతూ ఉంటే మీరు పోయి పోయి మిత్రని ఆ లక్ష్మి దగ్గరికి పంపించారా అని చెప్పి అరవింద జయదేవ్తో మండిపడుతుంది. మిత్రకు మళ్ళీ ఆ లక్ష్మి వల్ల ఏదైనా గండం ఏర్పడితే ఈసారి నేను అస్సలు సహించను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మరోవైపు సిగ్నల్స్ లేకపోవడంతో జయదేవ్ వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా మిత్ర లక్ష్మీల ఫోన్స్ అస్సలు కలవవు. ఇక మనీష కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు అంకులేంటి ఇలా చేశారు, నాకు ఈ విషయం ముందుగానే తెలిసుంటే మిత్రను నేను పంపించేదాన్నే కాదు, వెళ్ళకుండా ఆపుండేదాన్ని అని చెప్పి మనీష దేవయానితో అంటూ ఉంటుంది. లక్ష్మీ మిత్ర ఇద్దరు ఆ పెద్ద ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పెద్దాయన భార్య లక్ష్మికి మార్చుకోవడానికి చీర ఇస్తుంది. ఆ పెద్దాయన మిత్రకు తన కొడుకు బట్టలు ఇస్తాడు. ఇక మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా బట్టలు మార్చుకొని అలా మంచం మీద కాసేపు కూర్చొని ఉంటారు. మీరు ఈ రాత్రికి ఇక్కడే పడుకోండి బాబు, ఏదైనా అవసరమైతే మమ్మల్ని లేపండి, మేము పక్క గదిలోనే ఉంటాము అని చెప్పి ఆ పెద్ద ఆయన మిత్ర వాళ్ళకి చెప్పి పక్క గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక కాసేపటి తర్వాత మిత్రకు బాగా దాహంగా అనిపిస్తుంది. అక్కడ ఒక కుండ కనిపించటంతో మిత్ర ఆ కుండలో ఉన్న మంచినీళ్ళు అనుకొని కళ్ళుని తాగుతాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి కూడా దాహంగా అనిపించడంతో తను కూడా ఆ కుండలో ఉన్న కళ్ళుని తాగేస్తుంది. అలా మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా కళ్ళు తాగుతారు. ఇక ఆ అలా వర్షంలో మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా కళ్ళు తాగిన మైకంలో ఒకటవుతారు. న్యూస్లో తుఫాన్ గురించి చెబుతూ ఉండడంతో అరవింద జయదేవ్ వాళ్ళు మిత్ర వాళ్ళ గురించి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక తెల్లవారుతుంది. తెల్లవారగానే మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా స్పృహలోకి వస్తారు. వాళ్ళు లేచి చూసుకునేసరికి ఇద్దరు ఒక మంచం మీద ఉంటారు.
మిత్రగారు రాత్రి ఏం జరిగింది అసలు నాకు కొంచెం గిట్లా మెలకువ రాలేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నాకు కూడా అలాగే అనిపించింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. రాత్రంతా ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి అరవింద, మనీషా వీళ్ళందరూ కూడా మిత్ర వాళ్ళను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే మిత్ర జరిగిందంతా కూడా ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. ఇక మనీషా ఏమో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా రాత్రి అంతా ఒకే ఇంట్లో ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరుగుండదు కదా అని చెప్పేసి మనీషా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత సడన్గా లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక డాక్టర్ లక్ష్మి ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. లక్ష్మి ఏమో ఆ రోజు వర్షంలో వాళ్ళిద్దరూ ఒకటైన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక మిత్ర కూడా లక్ష్మి తల్లి కాబోతుందన్న విషయం తెలిసి అందరూ షాక్లో ఉంటారు. Thank you for watching.